హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మార్నింగ్ అడవిలోకి వచ్చిన. దీన్ని ఇగో ఈ ఈ అడవితో ఇట్లా దట్టమైన అడవి ఉన్న దీని అంతటిని కూడా మోన్ చింతల మట్ట అంటారు. అయితే ఇంకా లోపలికి ఇంకా లోపల ఫుల్ అడవి ఉంటుంది, అంటే చెట్లు భయంకరంగా ఉంటాయి. అయితే మా ఊరిని ఆనుకొని ఒక కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల దూరంలో చింతల మట్ట, తర్వాత మోన్ చింతల మట్ట. ఈ మట్ట అంటే దట్టమైన అడవి, చెట్లు, చింత చెట్లు, తర్వాత జాన చెట్లు, రకరకాల చెట్లతో కూడుకొని ఉంటాయి అది. సో దాన్ని మట్ట అంటారు అనమాట. ఈ మోన్ చింతల మట్టకు మేము ఎందుకు వచ్చినామంటే వెలక పండ్లు, మనము పుస్తకాలలో దాని పేరు వెలగ పండు అని పిలుచుకుంటాం. అయితే మా ఊర్లో జనరల్గా అయితే పీపుల్స్ అందరూ ఎల్ ఎలక పండ్లు ఎలక పండ్లు అని పిలుస్తారు అనమాట, తెల్లగా ఉంటాయి. సో వాటి కోసం వచ్చిన. ఇది చాలా చెట్లు ఉంటాయి ఇక్కడ మనకి. ఇక్కడ నా వెనకాల కనిపిస్తుంది చూసిరా, ఈ పెద్దగా ఇగో ఈ చెట్టు వెలక చెట్టు, దీని పక్కన ఉన్న చెట్టు కూడా వెలక చెట్టే. సో వీటి పళ్ళు ఈ కొంచెం ఒగరుగా ఉంటాయి, కాకపోతే వాతానికి పైత్యానికి చాలా మంచి అనమాట అవి. సో అందుకనిసమే ఇంకా యాక్చువల్లీ చీకటితోటి రావాలి ఇక్కడ, ఎందుకనంటే చాలామంది కూడా మాకంటే ముందే వస్తారనమాట. ముందే ఎవరు ముందు వచ్చి ఆ పళ్ళు తెంపుకుంటే ఆ పండ్లు వాళ్ళకే అనమాట. మేము చీకటితోటి రావాలని చూసినాం, కానీ ఇంటి దగ్గర అంత చీకట్లో పోతే చెట్ల దగ్గరికి ఎలుగులు, తర్వాత ఏదులు వస్తాయి, ఆ మీద మీ మీ మీద దాడి చేస్తాయి, తెల్లారినాక పోండి అని చెప్తే మేము సరేలే అని చెప్పి పెద్దోళ్ళ మాట ఎందుకు కావ కాదనాలని చెప్పి తెల్లారినాక వచ్చినాం. సరే తెల్లారినాక వచ్చినాము, కాకపోతే మరి పండ్లు ఉంటాయా నాకు మాకంటే ముందు ఎవరైనా వచ్చి ఏరుకుపోయారో తెలియదు. సో ఇప్పుడైతే మేము వాటిని వీడియో చూసి మీకు చూపిస్తాం. ఇంతకంటే ముందు మాకు దుప్పులు కలిసినాయి, ఆ వీడియో కూడా నేను చేసిన, అవన్నీ కూడా మీకు ఆ వీడియోస్లో యూట్యూబ్లో పెడతా, అవన్నీ కూడా చూసి మీరు ఎంకరేజ్ చేయాలని కోరుతున్నా ఫ్రెండ్స్. ఇగో ఇగో ఈడకు ఒక చెట్టు వచ్చినాము, చెట్టుకు వచ్చినాము. ఇగో పైన చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, లావు కాయలు అయితే లేవు దీనికి. మరి నాకు తెలిసి దీని కింద అయితే ఉండకపోవచ్చు, ఎందుకంటే లావు ఉంటే మనకు కింద పండి రాలే అవకాశం ఉంటుంది. చూద్దాం ఏమైనా రాలే అంటే పండు పండితే జనరల్గా రాలుతాయి అవి. చెట్టు మీద నుంచి రాలలేదు అని అంటే అవి ఇంకా పండలేదు అని అర్థం. లేవు దీని కింద అయితే ఒక్కటి కూడా లేవు, ఒక్క కాయ కూడా దీనికి కూడా రాలలేదు. దీని కింద కూడా ఒక్కటి లేవు ఫ్రెండ్స్. ఇవి నక్కెర పళ్ళు అంటారు. ఇవి ఇవిగో ఇవి నక్కెర పళ్ళు. ఇంకా పండు పండాలి, ఇంకా లావు అవుతాయి ఇవి, ఇంత లావు అయ్యి ఇంకా ఊరుతాయి. ఇంకా లేత పళ్ళు లేతగానే ఉన్నాయి. ఇగో ఇవన్నీ నక్కెర పళ్ళు. ఇట్లాంటివి ఈ మట్టల ఇంకొక చెరువు దగ్గర ఓ చాలా ఉంటాయి ఇవి. చాలా మంది అయితే ఈ పళ్ళు తెంపుకొని పోయి గుడి దగ్గర అమ్ముతారు, చాలా మంది ఇళ్ళకి తినడానికి తీసుకుపోతారు. ఇట్లాంటివి చాలా ఉంటాయి. బీర పళ్ళు, నెమ్ నెమ్మి పళ్ళు చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మేము మీకు వీడియో తీసి చూపిస్తాం. అరే ఏంటి చూపిద్రా, చూడండి ఫ్రెండ్స్, అడవి జంతు ఏదు ఏరిగింది. అదే మన నక్కరపల్లె తిని ఇత్తులు ఈడ ఏరిగిపోయింది చూడండి. సో అడవి మృగాల నుంచి మనం మనల్ని మనం కాపాడుకోవడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ చూస్తున్నారుగా, ఇది పెట్టింది, ఇది ఉడుము, ఉడుము వేసింది ఇది. ఓకేనా, ఇది ఉడుము వేసింది. ఉడుములు కూడా ఇక్కడ ఎక్కువ ఉంటాయి, చెట్టు తొరలల్లా పుట్టలల్లా ఉంటాయి అవి. ఇవి ఇవి కరివేపాకు చెట్లు. ఇట్లాంటి చెట్లు బో బోలెడు ఉంటాయి. ఇక కరివేపాకు ఇక్కడైతే భయంకరంగా దొరుకుతుంది. కరివేపాకు రూపాయి పెట్టుకున్నారు మా ఊర్లో. కరివేపాకు కొనుక్కున్నాము అని చెప్పామనుకో వింతగా చూస్తారు మా ఊర్లో. ఫ్రెండ్స్, ఈడ ఒక పెద్ద చెట్టు ఉంది, దాని పక్కన ఉండయి. ఈడ కూడా ఒక చెట్టు ఉంది, చూద్దాం దీంట్లో కింద ఏమైనా రాలినా ఏం సంగతి అనేది. జనరల్గా అయితే కొంచెం కాయలు తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఇంకా వాటికి దాని టైం రాలేదు. ఫ్రెండ్స్, ఈడ ఒకటి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇగో ఈడ ఇగో అయితే ఇంకా ఇట్లాంటివి బాగా లావు లావు ఉంటాయి, కానీ ఇది కొంచెం చిన్నగా ఉంది. మరి అంటే ఇప్పుడు ఒక నాలుగైదు రోజుల క్రితం వర్షం పడ్డది, అప్పటిదాకా వర్షాలు లేవు, భయంకరమైన ఎండలు. ఆ ఎండలకి చెట్లు కూడా మాడిపోయినాయి, దానివల్ల ఇవి లావు కాలేదు. ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా, ఇంకో ఇంకెక్కువ కాయలు ఎక్కువ లావు అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడ్డాయి కాబట్టి వాళ్ళు అవి వాటికి పునర్జీవం లెక్క అనమాట. మళ్ళీ ఆ ప్రాణం పోసుకొని పూత పూసి మళ్ళీ కాయలు కాస్తాయి, అప్పుడు మంచి లావు అవుతాయి. సో ఇప్పుడైతే మనము కొంచెం లావు లావు కాయలను అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. ఇంత భయంకరమైన ఈ ప్రయాణంలో మా మీద ఎటువంటి క్రూరమృగమే కావచ్చు, తుట్టె పురుగులే కావచ్చు, ఇంకేమైనా దాడి చేయొచ్చు, కానీ వాటన్నిటిని లెక్క చేయకుండా మా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం. ఒక్కొక్కసారి ఈ గోలల్లా అడిగి పందులు, తర్వాత ఎలుగుబంట్లు కూడా చల్లా పడుకుంటాయి. అందుకే మనం ఎటువంటి శబ్దం చేయకుండా పోవాలి. వర్షం వచ్చినప్పుడు ఫ్రెండ్స్ ఈ ఇదే వాగులో నీళ్ళు తాగడాకే క్రూరమృగాలు వస్తుంటాయి. వచ్చి ఇక్కడ నీళ్ళు తాగుతుంటాయి, చల్ల నీళ్ళు ఉంటాయి, హాయిగా పడుకుంటాయి, ఇక్కడికి వస్తాయి. సడన్గా మనం వాటికి ఎదురుపడినామంటే ఒక్కోసారి దాడి చేసే పరిస్థితి కూడా ఉంటాయి అన్నమాట.
అడవిలో మేము తిరిగేటప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇటువంటి అంటే ఆకు అలము ఇవన్నీ పడి కొన్ని కొన్ని ప్రాంతాలలో ఇక్కడైతే నీళ్లు వర్షం వచ్చి నీళ్లు పారుతున్నాయి. మేము ఒక్కోసారి అడవిలోకి పోయేటోళ్ళం, మా ఆవులు బర్రెలు తప్పిపోయేటివి, వాటిని వెతుక్కుంటూ పోయేటోళ్ళం. పోయినప్పుడు ఒక్కొక్క దగ్గర అసలు నీళ్లు ఉండవు మాకు. ఒక దగ్గర ఎన్నో ఒక దగ్గర కొన్ని నీళ్లు ఉంటాయి, అవి కూడా చెట్టు ఆకులు పడి అక్కడ ఉన్నటువంటి మట్టి ఆ ఆకులు అన్నీ అందులో మురిగిపోయి స్మెల్ వస్తుంటాయి. మేము ఆ నీళ్ళు తాగితే అంటే ఆ నీళ్ళు తప్ప మాకు వేరే మార్గం లేదు, అటువంటి నీళ్ళు కూడా తాగినాం అనమాట. అయితే అడవిలో ఉండే నీళ్ళు ఎట్లుంటాయి అంటే వర్షం వచ్చినప్పుడు పారే నీళ్ళు, ఆ మట్టి తర్వాత రాళ్ళు ఆ చెట్టు వేర్లు తాకుతూ ప్రయాణం చేస్తూ ఉంటాయి నీళ్ళు. అప్పుడు నీళ్ళు చాలా టేస్ట్గా మారుతాయి. తర్వాత వాటిలో ఆయుర్వేదం ఉంటుంది. కాబట్టి అడవిలో పారే నీళ్ళను మనం ఖచ్చితంగా తాగాల. తాగడం వలన చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఎప్పుడు కూడా అడవి నీళ్ళని మనం అంత తక్కువ అంచనా వేయకూడదు. మనం ఫిల్టర్ చేసుకొని నీళ్ళు తాగుతాం కదా, వాటికంటే వెయ్యి రెట్లు బ్రహ్మాండమైన నీళ్ళు ఇవి. ఇందులో కొంచెం కూడా మురికి లేదు చూడండి, ఎంత నీట్గా ఉన్నాయో. ఇది మొత్తానికి ఈరోజు అయితే మనం వెలగ పండ్ల కోసమని వచ్చినాము. కాకపోతే కొంచెం వర్షాల వల్ల, వర్షాలు లేని కారణాల వల్ల అవి ఎక్కువ లేవు. మనకైతే ఒక్కటే దొరికింది. సరే మరొకసారి ప్రయత్నం చేద్దాం, మీరు మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే జనరల్గా అయితే ఈరోజు ఎలక పండ్లు ఎక్కువ దొరుకుతాయేమో, అవి మీకు వీడియోలో చూపిద్దాం అనుకున్నా, కానీ మనకు ఒకటే దొరికింది. మళ్ళీ ఒక మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే ఇంకా చిన్న చిన్నగానే ఉన్నాయి కాయలు, ఇంకా కొంచెం లావ్ అయిన తర్వాత అప్పుడు మనకు ఎక్కువ దొరికే అవకాశం ఉంటుంది. అప్పుడు మళ్ళీ మరి ఒక వీడియో చేసి నేను మీ ముందుకు వస్తా. ఇక్కడ మనకి ఇది ఒక్కటే దొరికింది, ఒక్కటి. ఇట్లాంటివి దాదాపు ఒక వంద దొరికేటివి ఇంతకుముందు. అంతే, ఇంకా చిన్న చిన్న పళ్ళే ఉన్నాయి, ఇంకా లావు కావాల్సి ఉన్నాయి. ఆ లావుగా అయినప్పుడు నేను మళ్ళీ వచ్చి మీకు వీడియో చేసి చూపిస్తా. ఇట్లాంటి వీడియోలు అడవిలో ఇంకా రకరకాల వీడియోలు మీకు నేను చేసి చూపిస్తూ ఉంటా. సో మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి వేరే వారికి షేర్ చేయండి. ఈ నల్లమల్ల అడవుల యొక్క ఘనత ప్రపంచానికి తెలవాలి. Thank you friends.